ప్రపంచములో ఏ మత మూలగ్రంథమైనా మనిషి మోక్షము వైపు పోవు మార్గమును బోధించును. ఆ గ్రంథముల సారమంతయు త్రైత సిద్ధాంతముపైననే ఆధారపడియున్నది. అద్వైత, విశిష్టాద్వైత, ద్వైత సిద్ధాంతములు ఒక మతమునకు పరిమితము కాగా ఆ సిద్ధాంతములను అధిగమించిన త్రైత సిద్ధాంతము మతాతీత జ్ఞానమును, సర్వమానవాళికి అవసరమైన ఆధ్యాత్మిక సంపదను ప్రసాదించుచున్నది. అటువంటి గొప్పదైన మరుగున పడ్డ త్రైత సిద్ధాంతమును గూర్చి తన గ్రంథములలో తెలియచేశారు ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారు. త్రైతం ఎల్ త్రైత సిద్ధాంతము అనునది ఒక మతమునకు సంబంధించినది కాదు. త్రైతము అనగా మూడు. సృష్టి ఆది నుండి సర్వ జీవరాశులలో పరమాత్మ మూడు ఆత్మలుగా ఉన్నాడని, ఆ మూడు ఆత్మల వివరమును సిద్ధాంత పరముగా వివరించునదే ఈ త్రైత సిద్ధాంతం. నీవు అయిన జీవునికి పరమాత్మ అయిన దేవునికి మధ్యవర్తిగా ఉండి శరీరాన్ని ఆడించున్న శక్తి అయిన ఆత్మను గురించి తెలుసుకోవటమే ఆధ్యాత్మికం. పరమాత్మ అణువణువునా విశ్వమంతా అన్నింటి యందు లోపల బయట వ్యాపించి ఉన్నాడు అని, ఆత్మ శరీరము అంతా వ్యాపించి ఉన్నాడు అని, జీవాత్మ శరీరములో ఒకచోట భ్రూమధ్య స్థానములో సూది మోపునంత జాగాలో ఉన్నాడు అని, పరమాత్మ లేని వస్తువు కాని జీవరాశి కాని ఈ జగత్తులో లేదు అని ఈ త్రైత సిద్ధాంతము ద్వారా తెలియబడుతుంది. పూర్వము పెద్దలచే యుగముల పేర్లు ఈ త్రైత సిద్ధాంత జ్ఞానము ఆధారముగా పెట్టబడినవని, యోగము అన్న మాట ఈనాడు యుగము అని పిలవబడుతుంది అని, పూర్వము వీటిని కృత్యోగము, త్రైతాయోగము, ద్వాపర యోగము, కలియోగము అని పిలిచే వారని రాను రాను ఆ పేర్లు కృతయుగము, త్రేతయుగము, ద్వాపరయుగము, కలియుగములుగా స్థిరపడినవని తెలియుచున్నది. కృత్ అన్నా, త్రేత అన్నా, ద్వాపర అన్నా, కలి అన్నా మూడవ ఆత్మైన పరమాత్మని తెలిపినది ఈ గ్రంథము. అద్వైతం, విశిష్టాద్వైతం, ద్వైతం అను సిద్ధాంతములు ఒక మతమునకు సంబంధించినవి కాగా త్రైత సిద్ధాంతం మాత్రం మతమునకు సంబంధము లేని పరమాత్మ జ్ఞానాన్ని తెలుపుతున్నదని వివరించింది. అద్వైతం, విశిష్టాద్వైతం, ద్వైతం అను సిద్ధాంతములు ఏర్పడుటకు గల కారణములను ఆ సిద్ధాంతములలోని సారాంశమును త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారు వివరించారు. త్రైత సిద్ధాంతమునకు ఆధారములు పరమాత్మ, ఆత్మ, జీవాత్మ అను మూడు ఆత్మల విధానమే త్రైతమని, ఈ విధానమే భగవద్గీత, బైబిలు, ఖురానులలో కలదని శాస్త్రబద్ధమైన వివరణతో నిరూపించబడింది. త్రైత సిద్ధాంతమునకు ఆధారములు పరమ పవిత్ర పరిశుద్ధ భగవద్గీత గ్రంథములోని పురుషోత్తమ ప్రాప్తి యోగము అధ్యాయములోని పదహారు, పదిహేడో శ్లోకములు, పరిశుద్ధ బైబిల్ గ్రంథములోని మత్తయి సువార్తలోని ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనము, పవిత్ర ఖుర్ ఆన్ గ్రంథములోని యాభయో సుర ఖాఫ్ ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు ఆయతులు. దేవుని చిహ్నము వైష్ణవులు నిలువునామములు, శైవులు మూడు అడ్డనామములు, ద్వైతులు బొట్టును ధరిస్తారు. త్రైతులు త్రైత సిద్ధాంతము అనుసరించేవారు ధరించే బ్రహ్మ, కాల, కర్మ, చక్రముల ముద్రను వారు దైవ చిహ్నముగా పేర్కొంటారు.
సర్వ జీవరాశుల కుల, మత, వర్గ, వర్ణాలకు అతీతంగా నుదిటి భాగంలో సూక్ష్మంగా ఉన్న బ్రహ్మ, కాల, కర్మ, గుణచక్రముల అమరికను, జీవునికి వాటికి గల సంబంధాన్ని. భ్రమ, కాల, కర్మ, గుణ చక్రములు. ఆచార్య ప్రబోధానందయోగీశ్వరులు వారు రచించిన దేవుని చిహ్నము అనుగ్రంథము ద్వారా మూడు దైవగ్రంథముల భగవద్గీత, బైబిలు, ఖురాన్ సాక్షిగా దేవుని చిహ్నము బయటకు తెలుపబడింది. దేవుని యొక్క గుర్తును దేవుని చిహ్నము అని అనవచ్చును వారు చెప్పుతుంటారు. క్రింద ఇవ్వబడిన దేవుని చిహ్నం వివరణ శ్రీ ప్రబోధానంద గారి రచన అయిన దేవుని చిహ్నం అనే గ్రంథం నుంచి స్వీకరించబడింది. దేవుని చిహ్నము దేవుని శక్తితో సమానమైన లేక దేవుని విలువతో సమానమైన గుర్తు. దేవుడు తన గుర్తును తానే చెప్పినప్పుడు మనుషులు తెలియగలరు గాని మనిషి స్వయముగా దేవుణ్ణి గురించి గాని దేవుని గుర్తును గురించిగాని చెప్పలేడు. అంతిమ దైవగ్రంథమైన ఖురాన్లో సురా మూడు ఆయత్ ఏడు ప్రకారము దేవుని జ్ఞానము దేవునికి తప్ప ఏ మానవునికి తెలియదని, ప్రథమ దైవగ్రంథమైన భగవద్గీత రాజవిద్యా రాజగుహ్యా యోగము రెండో శ్లోకము ప్రకారం దేవుని జ్ఞానము రహస్యములలోకెల్ల రహస్యమైనదని, మధ్య దైవగ్రంథము బైబిలులోని యోహాన్ సువార్త మొదటి అధ్యాయము ఐదో వాక్యము ప్రకారము ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నదిగాని చీకటి దానిని గ్రహించకుండెను అని చెప్పబడి ఉన్నది.
దేవుని జ్ఞానముగాని దేవుని గుర్తుగాని ఏ మానవునికి తెలియదు. మూడు దైవగ్రంథముల సాక్షిగా మనిషికి దేవుణ్ణి గురించి ఏమీ తెలియదు. దేవుడు చెప్పినప్పుడు దేవుని బోధ
ద్వారా మనిషి తెలియవలసి ఉంది.
అయితే దేవుడు ఎప్పుడు చెప్పునో, ఎలా చెప్పునో ఎవరికి తెలియదు. అందువలన దేవుడు స్వయముగా జ్ఞానమును చెప్పినప్పుడు
మనిషి దానిని సులభముగా తెలియవలసి ఉండినా చెప్పేవానిమీద నమ్మకము లేనిదానివలన దేవుడు చెప్పినా చెప్పేవాడు దేవుడని గాని చెప్పబడేదే అసలైన జ్ఞానమనిగాని మనిషి తెలియలేకపోవుచున్నాడు.
దేవుని గురించి తెలుసుకొను శక్తిని మనిషికి దేవుడే ఇవ్వాలి. లేకపోతే మనిషి స్వయముగా దేవుణ్ణి గురించి తెలియలేడు. దేవుని జ్ఞానము మానవ జాతికి సంబంధించినది అయినందున దేవుని చిహ్నము కూడా మొత్తము మానవజాతికి సంబంధించినదిగా ఉండునుగాని ఒక మతమునకు సంబంధించియుండదు. దేవుని చిహ్నము దైవగ్రంథములతో సంబంధపడియుండునుగాని మతములతో సంబంధపడియుండదు. ఇంటి వర్ణనను బట్టి ఇల్లును చిత్రించినట్లు దేవుని జ్ఞానమును బట్టి దేవుని చిహ్నమును చిత్రించవచ్చును. దేవుని జ్ఞానముతో ఇమిడియున్న దేవుని చిహ్నము మతాలకు, మనుషుల జ్ఞానమునకు అతీతముగా ఉండును. దేవుని చిహ్నము దేవుని జ్ఞానముతో కూడియుండును. దేవుని చిహ్నమును గురించి మూడు దైవగ్రంథములైన భగవద్గీత, బైబిలు, ఖురాన్ గ్రంథములలో ఉండగా ఆ విషయము ఏ మతస్థునికి అర్థము కాకుండా పోయింది. ప్రథమ దైవగ్రంథమైన భగవద్గీతలో అక్షర పరబ్రహ్మ యోగమున ఇరవై నాలుగు నుండి నుండి ఇరవై ఎనిమిది వరకు గల శ్లోకములు దేవుని చిహ్నము ఆధారముతోనే చెప్పియున్నవి.
ద్వితీయ దైవగ్రంథమైన బైబిలులో యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయమందు ఆరవ వాక్యమున నాలుగు ఒకటి నాలుగు ఆరు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి వద్దకు రాలేడు అని దేవుని చిహ్నమును గూర్చి చెప్పబడియున్నది. ప్రకటనల గ్రంథములో తొమ్మిదివ అధ్యాయమున నాలుగవ వచనములో తొమ్మిది నుండి నాలుగు నొసళ్లయందు దేవుని ముద్రలేని మనుష్యులకే తప్ప భూమిపైనున్న గడ్డికైనను ఏ మొక్కకైనను మరియే వృక్షమునకైనను హాని కలుగజేయకూడదని వాటికి ఆజ్ఞివ్వబడెను అని కలదు. ఈ వాక్యమున దేవుని ముద్ర అని స్పష్టముగా చెప్పబడి ఉండడమే కాక అది ఒక స్థూలమైనదిగా ఉంటూ నుదుటిమీద ధరించగలదిగా యున్నదని తెలియుచున్నది. దేవుని ముద్ర అను పదము వాడిన కారణంగా అది దేవుని శక్తితో సమానమైనదిగా ఉన్నదని తేలిపోవుచున్నది. కావున మతపరమైన లేక ప్రపంచపరమైన వస్తువులను కాని చిహ్నములను కాని దేవుని ముద్ర అనకూడదు. అంతిమ దైవ గ్రంథమైన ఖురాన్లో ఐదు నుండి రెండు విశ్వసించిన ఓ ప్రజలారా, అల్లాహ్ చిహ్నాలనుగాని నిషిద్ధమాసమును గాని అగౌరవపరచకండి అని ఉంది. అట్లే ఇరవై రెండు నుండి ముప్పై రెండు అల్లాహ్ చిహ్నాలను ఎవరైనా గౌరవిస్తున్నారంటే అది వారి హృదయాలలోని భక్తి భావన వల్లనే సుమా అని దేవుని చిహ్నమును గురించి చెప్పియున్నారు. ప్రస్తుత కాలములో భూమి మీద పన్నెండు మతములున్నవి. ఒక్కొక్క మతము ఒక గుర్తును గాని అంతకంటే ఎక్కువ రెండు లేక మూడు గుర్తులు కలిగి ఉండడము చూస్తూనే ఉన్నాము. శిలువ గుర్తును చూస్తూనే ఇది క్రైస్తవము అని చెప్పవచ్చును. అలాగే నిలువునామములనుగాని అడ్డనామములనుగాని ఓంకారమునుగాని చూస్తూనే ఇది హిందువుల గుర్తని చెప్పవచ్చును. అట్లే చంద్రవంక నక్షత్రమును చూచినా ఇది ఇస్లాం మతము యొక్క గుర్తని ప్రజలు చెప్పుచుందురు. దేవుని చిహ్నము దైవగ్రంథములతో సంబంధపడియుండునుగాని మతములతో సంబంధపడియుండదు. దేవుని చిహ్నమును కొత్తగా చూచిన ఎవరికైనా దాని గురించి తెలుసుకోవాలను ఆసక్తి పుట్టుట తప్పక జరుగును. దేవుని చిహ్నమును లేక గుర్తును దేవుని ముద్ర అనవచ్చును. ముద్ర అనగా నిర్ణయించబడినదని అర్థము. రాజముద్రను రాజు యొక్క సైన్యము గౌరవించినట్లే దేవుని చిహ్నమును చూచి దేవదూతలు, గ్రహములు, భూతములు గౌరవించును. రాజముద్ర ప్రజలు తెలియకున్నా రాజు పాలనలోని పాలకులందరికీ తెలిసినట్లు దేవుని గుర్తు ప్రజలకు తెలియకపోయినా దేవుని పాలనలోని భూతములకు, గ్రహములకు, దేవదూతలనబడు వారందరికీ తెలియును. మనకు తెలియనంత మాత్రమున ఇతరులెవరికీ తెలియదనుకోవడము పొరపాటగును. మనకు తెలియని జ్ఞానరహస్యములెన్నో ఇతరులకు తెలిసియుండవచ్చును. తెలియనప్పుడు తెలుసుకొనుట మానవుని కర్తవ్యము. ఒకసారి దేవుని చిహ్నమును గురించి తెలుసుకున్న వారు దేవుని చిహ్నమును తమ నుదుటిపై ధరిస్తారు. ఆ విధముగా దేవుని చిహ్నము ధరింపబడిన వారిని దేవుని జ్ఞానము తెలుసుకొను జ్ఞానులుగా దేవుని పాలకులు గుర్తిస్తారు. సూక్ష్మమైన దేవుని జ్ఞానము బోధల రూపులో ఉండగా దృశ్య రూపములో చూచుటకు సాధ్యమేనా? సాధ్యమే. భగవద్గీత పురుషోత్తమ ప్రాప్తి యోగము అను అధ్యాయములో పది పదకొండు శ్లోకములలో ఈ విధముగా ఉన్నది చూడండి.
పది. జీవాత్మ గుణములుడై శరీరములో నివాసముండును. గుణముల మధ్యలో ఉంటూ విషయ సుఖములను అనుభవించుచుండును. ఈ విధానమును మూఢులు తెలియలేరు, జ్ఞాననేత్రులు మాత్రము చూడగలుగుదురు. పదకొండు. శరీరములోయున్న ఆత్మను, జీవాత్మను ప్రయత్నము చేయు యోగులు తెలియగలరు. మూఢులైన వారు ఎంత ప్రయత్నించినను శరీరములోని తతంగమును దైవయంత్రాంగమును చూడలేరు. కావున పూర్తి శ్రద్ధ గల్గిన మనిషి దేవుని జ్ఞానమును అర్థము చేసుకోగలుగును. దైవగ్రంథములలో ప్రమాణములుగా చెప్పినట్లు నిదర్శనమును దర్శనముగా చేసుకొనిన. ఒకటి. దేవుడు తన జ్ఞానములో మొదట తన సృష్టిని గురించి చెప్పాడు. భూమి, శరీరము, ఏడు ఆకాశములు, నాడీ కేంద్రములు. భగవద్గీతయందుగల విభూతియోగమను అధ్యాయమున ఆరువ శ్లోకములో మహర్షయ సప్త అనుపదమును తీసుకుని చూస్తే మన శరీరములోగలేడు ఆకాశముల వివరము తెలియగలదు. ఖురాన్ సురా ఇరవై తొమ్మిది ఆయత్ నలభై నాలుగు. అల్లాహ్ భూమిని, ఆకాశములను సత్యబద్ధముగా సృష్టించాడు. ఆకాశములను భూమిని పరమార్థముతో సృష్టించాడని తెలిసితే ఇందులో గొప్ప నిదర్శనము దొరుకుతుంది. ఇప్పుడు తెలియబడు విషయమును గ్రహించలేకపోతే అటువంటి వారు పరమార్థమును తెలియలేరు, నిదర్శనమును తెలియలేరు. రెండు. సృష్టి తరువాత మూడు ఆత్మల జీవాత్మ, ఆత్మ, పరమాత్మ జ్ఞానము దేవుడు తెలిపాడు. మూడు ఆత్మల గురించి మూడు గ్రంథములలోనూ గలదు. భగవద్గీత పురుషోత్తమ ప్రాప్తియోగము పదహారు పదిహేడు. క్షర జీవాత్మ, ఆక్షర ఆత్మ, పురుషోత్తమ పరమాత్మ. బైబిల్ మత్తయి ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది. కుమారుడు, జీవాత్మ, తండ్రి, ఆత్మ, పరిశుద్ధాత్మ, పరమాత్మ. ఖురాన్ యాభై నుండి ఇరవై ఒకటి. తోలబడేవాడు జీవాత్మ, తోలేవాడు ఆత్మ, సాక్ష్యమిచ్చేవాడు పరమాత్మ. మూడు. తరువాత ముఖ్యమైన జ్ఞానము మనుషులు చేసుకొను పాపపుణ్యములనబడు కర్మ నుగురించి తెలుసుకొను జ్ఞానము. కర్మను గురించి మూడు దైవగ్రంథములలో ఎంతో వివరణ ఇచ్చారు. కర్మ మనిషి శరీరములోనే పర్యవేక్షకుని చేత వ్రాయబడుచున్నదని అంతిమ దైవగ్రంథమైన ఖురాన్లో చెప్పారు. కర్మలిఖితమును కర్మపత్రమని చెప్పడమే కాక కర్మ ఒక దివ్యగ్రంథమందు నమోదు చేయబడుచున్నదని కూడా చెప్పారు. కర్మను అనుభవించక ఎవరూ తప్పించుకోలేరని చెప్పడమే కాక దేవుడు ఒక్కడే దానిని క్షమించు క్షమాశీలుడని కూడా చెప్పారు. కర్మ మన శరీరములో ఎట్లున్నది, ఎక్కడున్నది రహస్య జ్ఞానముగా ఖురాన్లోనూ భగవద్గీతలోనూ చెప్పారు. నాలుగు. చివరిగా ప్రతి కర్మకు, ప్రతి పనికి ఒక గడువు ఉన్నదని, ప్రతి గడువు కాలము లో నిర్ణయింపబడి ఉన్నదని దేవుడు తన జ్ఞానములో చెప్పాడు. ఈ విధముగా దేవుని జ్ఞానమును ముఖ్యమైన నాలుగు పాయలుగా భాగములు చెప్పాడు. మూడు దైవగ్రంథములలో ఈ నాలుగు జ్ఞానములే ముఖ్యముగా చెప్పబడినవి. ఈ నాలుగు భాగముల జ్ఞానమును దర్శనముగా చేసుకోగలిగితే అదే దేవుని చిహ్నమగును. దేవుని జ్ఞానమును ఎలా దృశ్యరూపమైన చిహ్నముగా చేసుకోవాలో ఇప్పుడు వివరించుకుందాము. దేవుడు మొదట భూమిని, ఏడు ఆకాశములను సృష్టించాడు. దానిని దృశ్యరూపముగా చేసుకున్నప్పుడు శరీరము భూమిగా, ఏడు ఆకాశములు శరీరములోగల శరీరమును నడుపు ఏడు నాడీకేంద్రములుగా చెప్పుకున్నాము. ఏడవ నాడీకేంద్రము పైన దేవుని సింహాసనమున్నట్లు, దేవుడు అక్కడ ఉన్నట్లు ఖురాన్ గ్రంథములో చెప్పారు.
ఖురాన్ గ్రంథములో సురా అరవై ఏడు ఆయత్ మూడులో అరవై ఏడు నుండి మూడు ఆయన ఏడు ఆకాశములను ఒకదానిపై ఒకటి నిర్మించాడు. నీవు ఎటు చూచినా కరుణామయుని సృష్టి ప్రక్రియలో ఎటువంటి లోపము తెలియలేవు. కావాలంటే మరోసారి దృష్టిని సారించి చూడు, నీకేమైనా లోపము కనిపిస్తుందేమో. దేవుడు నివసించు నివాసమును బ్రహ్మచక్రము అంటాము.
బ్రహ్మచక్రము అనగా దేవుని చక్రమని అర్థము.
దేవుని చక్రము రెండు భాగములుగా ఉంది. ఒక భాగము దేవుని పగలు, మరొక భాగము దేవుని రాత్రి. భగవద్గీతలో అక్షర పరబ్రహ్మయోగమున పదిహేడో శ్లోకమున వేయుగములు దేవునికి ఒక పగలు, అట్లే వేయుగములు దేవునికి ఒక రాత్రి అని చెప్పారు. దేవుని చక్రము ఒక చుట్టు తిరుగుటకు రెండువేల యుగముల కాలము పట్టునని తెలియుచున్నది. దేవుని యొక్క పగలు, రాత్రిని గ్రహించగలిగితే ఎంతో ఉన్నతమైన జ్ఞానమును మనిషి తెలియగలడు. ఖురాన్ గ్రంథములో సురా ఇరవై నాలుగు ఆయత్ నలభై నాలుగులో ఇరవై నాలుగు నుండి నలభై నాలుగు అల్లాహ్ రేయింబవళ్లను మారుస్తూ ఉంటాడు. కళ్ళున్నవానికి ఇందులో గొప్ప గుణపాఠము కలదు. ఈ విధముగా ఏడు ఆకాశములు మన శరీరములో ఎట్లున్నది తెలిసిపోయింది.
తర్వాత ఏడు ఆకాశముల మీద దేవుని స్థానము ఎట్లున్నది గుర్తించగలిగాము.
అదే విధానముతో దేవుడు చెప్పిన జ్ఞానము ప్రకారము మూడు ఆత్మల విధానము,
కర్మ విధానము, కర్మ యొక్క గడువు విధానమును దృశ్యరూపములో చూచుటకు ప్రయత్నిద్దాము.
మొదట జీవాత్మ నివాసమును గురించి భగవద్గీత శ్లోకము ప్రకారము, ఖురాన్ వాక్యము ప్రకారము చూచుటకు ప్రయత్నిద్దాము. ఏడు ఆకాశముల పైన పరమాత్మ ఉన్నట్లు అక్కడే ఏడు ఆకాశముల మీదనే జీవాత్మ కూడా ఉంది. జీవాత్మ పరమాత్మ స్థానము కంటే కొద్దిగా క్రింద నివాసముండును. దానినే దృశ్యరూపముగా చిత్రించుకుని క్రింది పటములో చూద్దాం. ఈ చిత్రములో ఏడవ ఆకాశము మీదగల బ్రహ్మచక్రములో
రెండు భాగములయందు దేవుడు కలడు.
ఏడు ఆకాశముల పొడవునా ఆకాశము మధ్యలో అనగా ఏడవ ఆకాశము నుండి ఒకటవ ఆకాశము వరకు ఆత్మ గలదు. ఏడవ స్థానములోనే అనగా బ్రహ్మచక్రము క్రింద మూడవ చక్రముగా యున్న
గుణచక్రమందు జీవుడు, జీవాత్మ నివాసమున్నాడు.
ఏడవ స్థానములో గల నాలుగు చక్రములలో పైది బ్రహ్మచక్రము కాగా క్రిందిది గుణచక్రముగా ఉంది. గుణచక్రము మూడు భాగములుగా ఉంది. మూడు భాగములలో ఏడో ఆకాశములోనే అల్లాహ్ కంటే క్రింద గుణచక్రములో జీవాత్మ ఉండగా, ఏడు ఆకాశముల పొడవునా బ్రాహ్మనాడియందు ఆత్మ ఉంది. ఈ విధముగా మూడు ఆత్మల నివాసము తేలిపోయి దర్శనరూపములోనికి వచ్చింది. ఇప్పుడు కర్మ గురించి చూస్తే ఇలా ఉంది. కర్మచక్రము పన్నెండు భాగములుగా ఉంది. అందులో ఒకటి, ఐదు, తొమ్మిది స్థానములలో పుణ్యము నిలువవుండును. అలాగే మూడు, ఏడు, పదకొండు స్థానములలో పాపము నిలువయుండును. మిగతా రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు స్థానములలో పాపపుణ్యములు రెండు గలవు. మనిషి చేసుకున్న పాపములు పుణ్యములు కర్మచక్రములో ఆయా
స్థానములయందు ఆత్మచేత నమోదగుచుండును.
అలాగే ఆత్మచేతనే అనుభవింప చేయబడుచుండును. అయితే కర్మచక్రము కంటే క్రిందగల గుణచక్రముతో
కర్మచక్రమునకు సంబంధముండును.
కర్మచక్రములోని కర్మ, పాపపుణ్యములు క్రింది చక్రమైన గుణచక్రము మీద ప్రసరించడము వలన అక్కడున్న జీవుడు దానిని అనుభవించును.
ఇదే విషయమే ఖురాన్ గ్రంథములో సురా రెండు ఆయత్ నూట ముప్పై నాలుగులో రెండు నుండి నూట ముప్పై నాలుగు అది గతించిన ఒక సమూహము. వారు చేసుకున్నది వారికే చెందుతుంది, మీరు చేసినది మీకు చెందుతుంది, ఇతరుల కర్మల గురించి మీరు ప్రశ్నింపబడరు అని గలదు. దీనిని బట్టి పైన కర్మ చక్రములో ఏమి నమోదై ఉంటే క్రింది చక్రములో గల జీవునికి అదే అనుభవమునకు వచ్చును. ఇతరుల కర్మతో జీవునికి సంబంధమే లేదు. దాని ప్రక్రియలో గుణచక్రములోని గుణములు జీవుని మీద ప్రయోగించబడును. గుణచక్రమును బాగా పరిశీలించిన ఈ విధముగా ఉంది. గుణచక్రం గుణచక్రము మూడు భాగములుగా ఉంది. ఒక్కొక్క భాగమున వేరువేరు పేర్లుగల పన్నెండు గుణములు గలవు. ఒక్కొక్క భాగములో గల గుణములకు ఒక్కొక్క పేరున్నది. పై భాగములో గల గుణములను తామస భాగ గుణములని చెప్పుచుందురు. అట్లే మధ్యలోయున్న దానిని రాజస గుణ భాగము అని అంటాము. అట్లే మూడవ దానిని సాత్విక గుణభాగము అంటాము. మధ్యలో గుండ్రముగాయున్న భాగము బ్రాహ్మణాడిగా ఉంది. దానిని గుణరహిత భాగము, గుణములేని భాగము అని అంటాము. ఈ మూడు గుణభాగములలోనూ గుణములు గలవు. ఒక్కొక్క భాగములో పన్నెండు గుణములు ఉన్నాయి. అందులో ఆరు మంచి గుణములు, ఆరు చెడు గుణములు గలవు. చెడు గుణములు వరుసగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరము అని అంటారు. మంచి గుణములను వరుసగా దాన, దయ, ఔదార్య, వైరాగ్య, వినయ, ప్రేమ అని అంటారు. చెడు గుణములలో జీవుడు చేరితే పాపము వచ్చును. మంచి గుణములలో జీవుడు చేరితే పుణ్యము వచ్చును. జీవుడు తామస, రాజస, సాత్విక అను మూడు గుణ భాగములయందు తిరుగుచుండును. ఏ ఒక్క గుణభాగములో కూడా శాశ్వతముగా ఉండడు. అయితే ఎక్కువ కాలము ఏ భాగములో గడిపితే ఆ భాగము యొక్క పేరు వానికి వచ్చుచుండును. తామసములో ఎక్కువ కాలముయున్న వానిని తామసుడని, రాజసములో ఎక్కువ కాలమున్న వానిని రాజసుడని, సాత్వికములో ఎక్కువ కాలమున్న వానిని సాత్వికుడని అంటాము. దేవుడు ఏడవ స్థానమున ఉండి క్రిందికి దిగే కర్మను, పైకి ఎక్కే కర్మను చూస్తున్నాడు. దేవుడు సాక్షిగా మాత్రమున్నాడు. రెండవ ఆత్మ మాత్రము శరీరములో కార్యములన్నీ చేస్తోంది. ప్రతి విషయములో జీవుణ్ణి కర్మ బద్ధుణ్ణి చేసి కర్మను అనుసరించి నడుపుచున్నది. ఇదే విషయమే ఖురాన్ గ్రంథములో సురా ముప్పై నాలుగు ఆయత్ రెండులో
ముప్పై నాలుగు నుండి రెండు భూమిలోనికి వెళ్లేది, దాని నుండి వెలువడేది, ఆకాశము నుండి దిగేది, అందులోనికి ఆకాశములోనికి ఎక్కిపోయేది అంతా ఆయనకు
దేవుని తెలుసు. ఆయన అపార కరుణా ప్రదాత, క్షమాశీలి అని ఉంది. దేవుని జ్ఞానము ప్రకారమే కర్మ జీవుని మీదికి దిగేది, జీవుని నుండి కర్మచక్రములోనికి నమోదు అయ్యేది. ఖచ్చితముగా మనము దృశ్యరూపము చేసుకొన్నాము. కర్మచక్రము పైన కాలచక్రము ఉంది. కాలచక్రములో ప్రతి దానికి కాలగడువు నిర్ణయించబడియుండును. కాలచక్రములో నిర్ణయించిన కాలము యొక్క గడువు ప్రకారము క్రింద కర్మ చక్రములోని కర్మ జరుగుచుండును.
అందువలన ఎప్పుడు చనిపోవలసిన వాడు అప్పుడే చనిపోవును. జరుగవలసిన కార్యమేదైనాగాని ఒక్క సెకండు కూడా తేడా లేకుండా జరుగును. అది కాలచక్రములోని కాలము యొక్క నిర్ణయమును ఎవరూ మార్చలేరు. కాలచక్రమును క్రింద దృశ్య రూపముగా చూచుకుందాము. కాలాచక్రం. కాలచక్రము మొత్తము పన్నెండు భాగములుగా యున్నది. ఒక్కొక్క భాగము ఒక్కొక్క పేరుతో ఉంది. ప్రతి భాగమునందు రెండు గంటల కాలముండును. ఆ కాలచక్రము, కర్మచక్రము, గుణచక్రము ఒకదానితో ఒకటి సంబంధపడియుండి తిరుగుట వలన వేరు వేరు సమయములలో వేరు కర్మలను వేరువేరు అనుభవములుగా జీవుడు అనుభవించుచుండును. దేవుడు తన జ్ఞానము ప్రకారమే మనిషిని సృష్టించి తన జ్ఞానము ప్రకారమే నడుచునట్లు చేశాడు. దేవుడు అన్నిటినీ చూస్తున్నాడు. ఆయనకు తెలియకుండా ఏమీ జరుగవు. దేవుని జ్ఞాన పరమార్థమును, నిదర్శనమును పూర్తి దర్శనముగా చూచుకుంటే క్రింద చిత్రించిన విధముగా కలదు చూడండి. మనిషి శరీరములో మనిషికి మూలమైన ఈ చక్రము ఉండుట వలన
భగవద్గీత పురుషోత్తమ ప్రాప్తి యోగమున మొదటి శ్లోకములోనే ఊర్ధ్వమూల అని చెప్పియున్నారు.
ఆ మాటకు పైన మూలమున్నదని అర్థము. దేవుని గ్రంథములలో గల దేవుని జ్ఞానమును దృశ్యరూపము చేసుకుంటే అది దేవునికి సంబంధించిన ముద్రయగును. రాజు శాసనములకు గుర్తుగా రాజముద్ర ఉన్నట్లు దేవుని ధర్మములకు గుర్తుగా దేవుని ముద్ర లేక దేవుని చిహ్నము కలదు. దేవుని చిహ్నము దేవుని జ్ఞానమునకు ప్రతిరూపముగా ఉండుట వలన అందులో దైవశక్తి కలదని చెప్పవచ్చును.
దైవశక్తి
ఎక్కడ ఉండునో అక్కడ కర్మ కాలిపోవును. అగ్ని ఎక్కడుంటే అక్కడ మండే వస్తువులు ఏవి ఉన్నా అగ్నిచేత కాలిపోవునట్లు దైవశక్తి ఉన్నచోట ఏ కర్మలున్నా జ్ఞానాగ్నికి అంటుకుని కాలిపోవును. ఈ నాలుగు జ్ఞానముల మినహా ఆధ్యాత్మిక జ్ఞానము లేదు. దేవుని జ్ఞానములో ఏది చెప్పినా ఈ నాలుగు అంశముల జ్ఞానమే ఉండును. ఆధ్యాత్మిక జ్ఞానములో పై నాలుగు జ్ఞానములే ముఖ్యమైనవగుట వలన దేవుని ముద్రగా చూపబడిన చిత్రమునకు లేక ఆకారమునకు దైవశక్తియుండునని తెలియుచున్నది. దీనికి ఆధారము భగవద్గీత గ్రంథములో జ్ఞానయోగమును అధ్యాయమున ముప్పై ఏడో శ్లోకమున యథైధాంసి సమిద్ధోగ్ని భస్మసాత్కృతేర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్కృతే తథా. డబుల్ కొటేషన్. భావము: కట్టెలు అగ్నిలో పడితే ఏ విధముగా కాలి బూడిద అయిపోతాయో అదే విధముగా జ్ఞానము అను అగ్నిలో కర్మలను కట్టెలు కాలిపోవును.
భగవద్గీతలో చెప్పిన దాని ప్రకారము జ్ఞానాగ్ని ఎక్కడయున్నా అక్కడ గల కర్మ కట్టెలను కాల్చివేయును.
మోక్షం, ఆత్మహత్య, ఆత్మాభిమానం,
ఆత్మద్రోహం అను పదాలను నిత్యం ఉపయోగిస్తున్నప్పటికీ ఆత్మ అంటే ఏమిటో ఇంతవరకు ఎవరికి తెలియబడలేదు.
మూడు ఆత్మల వివరము తెలియనిదే భగవద్గీత కాని, బైబిలు కాని, ఖురానుగాని అర్థం కావు అన్నది వాస్తవము అని వీరి అభిప్రాయం. జ్ఞానేంద్రియమైన కన్ను, కర్మేంద్రియమైన చేయులలో ఉన్న పరమాత్మ
యొక్క మూడు ఆత్మల వివరము మనకు దేవుడు ఎదురుగా పెట్టి తెలియచేశాడని అవి అర్థము అయిన నాడే భగవద్గీత, బైబిలు, ఖురాన్ గ్రంథాలలో గల పరమాత్మ జ్ఞానము శాస్త్రబద్ధముగా, హేతుబద్ధముగా అర్థము అవుతుందని త్రైత సిద్ధాంతము గూర్చి తెలుసుకున్న వారికి అర్థమవుతుంది.
త్రైత సిద్ధాంత ఆధారముగా జ్ఞానము గ్రహించిన వారికి కర్మలు తొలగి జన్మరాహిత్యము కలిగి వారు మోక్షము పొందుతారని తెలియబడుతుంది.
ప్రతి మానవుడు మోక్షము అనగానేమి అని తెలుసుకోవలయును. మోక్షమును గురించి తెలుసుకోలేకపోయిన మానవుడు ఆత్మను తెలుసుకొనుటకు ఏమాత్రము ప్రయత్నించడు. ఎవరైనా చెప్పినప్పటికీ దానితో మనకేమి ప్రయోజనమున్నది అని అంటాడు. మోక్షము యొక్క విలువ తెలుసుకోలేని మానవుని జీవితము వాసన లేని పువ్వుతో సమానము. మోక్షము యొక్క అర్థము తెలుసుకోలేని మానవుడు పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా అన్నట్లు ఉన్నను లేకున్నను ఒక్కటే. మోక్షమును గురించి తెలుసుకోలేని వారి భక్తి గమ్యము తెలియని ప్రయాణములాగా ఉండును. కొందరికి మోక్షము గూర్చి తెల్పి మోక్షము చేరిన జన్మించనవసరము లేదనినా దాని విలువ తెలియని అజ్ఞానులు అక్కడకు పోయి ఊరకనేయుంటే ప్రొద్దు ఎలాగ గడుచును, చచ్చి పుట్టుతూ ఉంటే కదా ప్రొద్దుపోయేది అని అంటూ ఉంటారు. ఇంకనూ మోక్షము గూర్చి చెప్పేవారిని చూసి మీకు తిక్కపట్టి మోక్షము మోక్షము అంటున్నారు, అది మాకు అవసరము లేదు అని మందలిస్తూ అంటూ ఉంటారు. మోక్షమును గురించి తెలుసుకోలేనివారు ఎవరూ పరమాత్మ గురించి తెలుసుకొనుటకు ఇష్టపడరు. అంతేకాక పరమాత్మ విషయములయందు ఇష్టముగా ఉండు వారిని ఇష్టపడరు. కావున ప్రతి మానవుడు మొదట మోక్షము గూర్చి తెలుసుకోవలయును.